పాశర్లపూడి గ్రామంలో ఓఎన్జీసీ వారు సుమారు 36 వెలలు ఉన్నాయి. ఇక్కడ ఎక్కడ చూసినా పాశర్లపూడి చుట్టే ఓఎన్జీసీ బోర్డులు ఉన్నాయి. మరి చాలా భయాందోళనగా ఇక్కడ నివసించవలసి వస్తుంది. ఎందుకంటే 10 రోజుల క్రితం ఇక్కడ ఫైర్ అవుతుంది జరిగింది. అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి జనాలందరూ కూడా ఇల్లు వదిలిపెట్టి పారిపోయే పరిస్థితి వచ్చింది. మరి అప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చి మరి ఇక్కడ ఉన్న ప్రజలకి ఓఎన్జీసీ ద్వారాగా ఏ ఇబ్బంది కలగనివ్వని అలా హామీ ఇస్తుందో ఇక్కడ కార్యక్రమాలు చేసుకుంటున్నారు. మరి నిన్న పరిస్థితి చూస్తే మరి ఈ బాంబు బాస్టింగ్ వల్ల మరి ఇల్లు అన్నీ కూడా బీటలు తీసాయి. బీటలు తీయటమే కాదు, కూలిపోయే పరిస్థితి కూడా వచ్చాయి ఈ రోజున. మరి చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి గతంలో నుంచి కూడా మరి ఓఎన్జీసీ వారిని పాశర్లపూడి గ్రామాన్ని దత్తత తీసుకోవాలని కూడా అనేక సార్లు మేము డిమాండ్ చేస్తా కూడా జరిగింది. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ డిమాండ్ ఒప్పుకోలేదు. గతంలో కూడా మేము చాలాసార్లు ఈ విషయంపై ఎన్నోసార్లు ఓఎన్జీసీ వారిని మరి నిలదీయటం కూడా జరిగింది. ఏం ప్రయోజనం లేకుండా పోయింది. మరి ఇట్టి పరిస్థితుల్లో మరి ఓఎన్జీసీ వారు మరి ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకార సంఘాల కుటుంబం వారికి, అదేవిధంగా పక్కనున్న లంక ఎస్సీ కుటుంబాలకి ఉన్నటువంటి వారి అందరికీ కూడా మరి ఇల్లు కోల్పోయే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఉపాధి కూడా పాశర్లపూడి గ్రామంలో ఉపాధి కోల్పోయాం. మరి ఉపాధి కోల్పోవడం వల్ల ప్రతి కుటుంబానికి రేషన్ కార్డుకి 20,000 రూపాయలు చొప్పున నెల నెల ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పాశర్లపూడి గ్రామాన్ని దత్తత తీసుకోమని కోరుతున్నాం. మరి ఈ రెండు డిమాండ్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో మరి ఈ యొక్క సమస్యని సాల్వ్ చేయకపోతే మేము ఇక్కడ మరి నిరోధక చేత సిద్ధంగా ఉన్నాం. ఇదే విషయాన్ని ఈరోజే మరి ఎంపీ గారు ఢిల్లీలో ఉన్నారు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉన్నారు. ఈ రెండు విషయాలు కూడా ఎమ్మెల్యే గారు దృష్టిలో పెట్టి మరి సాల్వ్ అయ్యేలాగా ప్రయత్నం చేయాలని కూడా మేము ఓఎన్జీసీ వారిని డిమాండ్ చేస్తున్నాం.